విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిర్వహించిన జీప్ యాత్ర ముగింపు సందర్భంగా రాయదుర్గం పట్టణంలో శుక్రవారం భారీ ర్యాలీ నిర్వహించారు. ఉదయం స్థానిక జూనియర్ కళాశాల నుండి కనేకల్ రోడ్డు, లక్ష్మీబజార్ మీదుగా వినాయక కూడలి వరకు జరిగిన భారీ ఊరేగింపులో వందలాది మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు రామ్మోహన్, రాష్ట్ర కమిటీ సభ్యులు బంగి శివ, జిల్లా నాయకులు పరమేష్, గిరి తదితరులు ఈ ర్యాలీలో అగ్రభాగాన నడిచారు. విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు.
పోద్దు. ఏ బాబు, పోద్దు నువ్వు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.